స్వామి, గురువుగారు, నేను సేవలు చేశాను, ఇంకా ఉండమని ఇంకా సేవలు చేయమంటే చేస్తాను. కానీ ఇక్కడ నేనా బ్రాహ్మణుణ్ణి, బ్రహ్మచారిని, నా పైన పగపట్టినటువంటి ఈ రాక్షసులు నన్ను ఏకాంతంలో పట్టుకుంటున్నారు. 3 సార్లు చంపారు, 3 సార్లు మీరే బతికించారు. ఇక నాకు ఇక్కడ ఉండాలనిపించటం లేదు, నాకు సెలవివ్వండి అన్నాడు. అది కూడా వెంటనే చెప్పలేదు, కొన్నాళ్ల తరువాత మెల్లగా చెప్పాడు. దేవయాని అవాక్కయింది. అతన్ని చూడకుండా ఒక్క క్షణం కూడా ఉండలేని దేవయానికి ఇది ఆశ నిపాతం అయింది. అయ్యో ఏంటి, కచుడు వెళ్ళిపోతాడా? ఇక నేను ఎవరిని చూడాలి, ఎవరిని చూసి మురిసిపోవాలి? నేను ఆయన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను కదా, కచుడిలా వెళ్ళిపోతానంటాడేంటి అని. శుక్రాచార్యుడు అన్నాడు కచుడితో, నాయన, నీకు నేను సెలవు ఇస్తున్నాను, వెళ్ళిరా అని చెప్పి. చూడండి ఎంత ఔదార్యమో. ఆయన శత్రువు, శత్రువుల్ని మృత సంజీవిని విద్యతో బాగు చేసేవాడు. నువ్వు లేని లోటుని మేము ఎలా భరించాలో మాకు తెలియటం లేదు. నీ యొక్క సుందర రూపాన్ని చూడందే నాకు ఏమీ తోచదు. వెళ్ళిరా నాయన, ఎలాగూ నువ్వు బ్రహ్మచారివి, నీ తండ్రి దగ్గరికి వెళ్ళాలి కదా. కొన్నాళ్ళు నా దగ్గర ఉంటేనే నాకే నీ మీద ఇంత ప్రేమ పుట్టిందే, మరి నిన్ను కన్ని పెంచినటువంటి తండ్రికి ఇంకెంత ప్రేమ ఉంటుంది? ఎన్నాళ్ళు ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు, వెళ్ళు అని ఎంతో ఔదార్యంతో చెప్పాడు శుక్రాచార్యుడు. అతను వెళ్ళిపోవటానికి సిద్ధమవుతున్నాడు. దేవయాని తొందర తొందరగా వచ్చి కచుణ్ణి వాటేసుకుంది. కచా, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్తావు? నా హృదయమంతా నువ్వే ఉన్నావు, నా శరీరంలోని అణువణువున నువ్వే నిండి ఉన్నావు. నువ్వు లేకపోతే నాకు ఈ జీవితం అవసరం లేదు. మనం పెళ్లి చేసుకుందాం, నువ్విక్కడే ఉండు. పెళ్లి తరువాత రమ్మంటే నేను నీతో వచ్చేస్తాను, లేదా ఇక్కడుంటే నీ గౌరవానికేమీ తక్కువ ఉండదు. నువ్వు ఖచ్చితంగా నన్ను పెళ్లి చేసుకోవాలి, లేకపోతే నేను బ్రతకలేను లాంటి ఎన్నో మాటలు ఎన్నో మాటలు చెప్తూ వచ్చింది. ఎంతగానో బతిమాలుతుంది పాపం. కానీ కచుడన్నాడు, చూడు తల్లి, నేను నిన్ను ఏనాడు కూడా అలాంటి భావనతో చూడలేదు. ఎందుకంటే నువ్వు గురుపుత్రివి, గురుపుత్రిక నాకు సోదరితో సమానం. నువ్వు నీ తండ్రి గర్భం నుంచే వచ్చావు, నేను కూడా చనిపోయి నీ తండ్రి గర్భం నుంచే వచ్చాను. మనం సోదరులం. నా మీద అలాంటి భావనలు పెట్టుకోకు. అలా పెట్టుకున్న నిన్ను నేను ఏమీ చేయలేను. ఎందుకంటే నేను నిస్సహాయుణ్ణి. నేను మా తండ్రి గారి ఆజ్ఞ ప్రకారమే అంతా చేస్తున్నాను. నా అంతటి నేను నిర్ణయాలు తీసుకొని నిన్ను పెండ్లాడలేను. నువ్వు నాకు సోదరివి. ఇలాంటి మాటలు చెప్పకు. ఎందుకంటే నేను నిన్ను ఆ దృష్టితో చూడలేదు, నువ్వు కూడా నన్ను ఆ దృష్టితో చూడకు. ఒక సోదరిగా నువ్వు నన్ను చాలా ఆదరించావు, చాలా ప్రేమగా చూశావు, ఎంతో చక్కగా వాత్సల్యాన్ని చూపించావు. నేను కూడా అలాగే అనుకున్నాను. మరి నువ్వు ఇలా మాట్లాడతావని చెప్పేసి నేను అనుకోలేదు. నన్ను వెళ్ళనివ్వు, నేను వెళ్ళాలి అన్నాడు. దేవయానికి చాలా కోపం వచ్చింది. మూర్ఖుడా, దేవతవంటే నువ్వేదో చాలా గొప్పవాడివి అనుకున్నాను, పైగా దేవబ్రాహ్మణ యువకుడివి, నువ్వేదో గొప్పవాడివి, వివేకవంతుడివి అనుకున్నాను. కానీ ఇంతటి సౌందర్య రాశి వచ్చి పెళ్లి చేసుకుందాము అంటే కాదనే మూర్ఖుడెవడన్నా ఉంటాడా? నాకన్నా అందగత్తెను నువ్వు చేసుకుంటావా? నువ్వు ఏ ఉద్దేశంతో వచ్చావో, ఏ దురుద్దేశం నువ్వు పెట్టుకొని వచ్చావో నీ మనస్సులో మాకు తెలుసు. మా తండ్రి గారు గొప్పవారు కాబట్టి నిన్ను క్షమించి వదిలేశారు. కానీ నేను అలా వదలను. ఏ మృత సంజీవిని విద్య కోసం నువ్వు కపటంగా వచ్చి శిష్యుడిగా అన్ని రకాలుగా నటించావో ఆ మృత సంజీవని విద్య నీకు పని చేయకుండుగాక అని శపించేసింది. కచుడన్నాడు, హమ్మయ్య, నా గుండె మీద ఉన్న భారాన్ని దించావు. ఎందుకంటే నేను కపటంగానే వచ్చాను, కానీ దానికి తగ్గ ప్రాయశ్చిత్తాన్ని నీ ద్వారా నేను పొందుతున్నాను, చాలా సంతోషం. కానీ నేను ఎవరికైతే నేర్పిస్తానో వారికైతే అది పనిచేస్తుంది అని చెప్పి, నువ్వు ఒక శిష్యుడిలాగా వచ్చినటువంటి ఆశ్రమానికి వచ్చిన నన్ను నువ్వు మోహించావు కాబట్టి, నీ యొక్క సరిహద్దులు దాటి ప్రవర్తించావు కాబట్టి, నన్ను చూసి కామావేశాన్ని పొందావు కాబట్టి, నా మీద మోహాన్ని పెంచుకున్నావు కాబట్టి నిన్ను ఏ బ్రాహ్మణుడు కూడా వివాహం చేసుకోడు, ఇది నా శాపం అని చెప్పేసి మళ్ళీ అన్నాడు శాంతించి, నువ్వు ఎవరినైతే పెళ్లి చేసుకుంటావో అతని ద్వారా సత్సంతానాన్ని, కీర్తిని అంతా పొందుతావులే, కానీ ఇప్పుడు నన్ను విడిచిపెట్టు అని ఆ యొక్క కచుడు తన యొక్క ధామానికి, నిజధామానికి, బృహస్పతి మందిరానికి వెళ్ళిపోయాడు. దేవతలంతా సంతోషించారు. కచుడు జరిగినదంతా అందరికీ చెప్పి ఆ యొక్క మృత సంజీవని విద్య దేవతలందరికీ నేర్పించాడు.